Hi friends, welcome back my channel fisher man nine six three. ఈరోజు చేపల వేటకు వెమ్లాడ వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, దయ్యం చేపలు ఎన్ని పడ్డాయి చూడండి ఫ్రెండ్స్.
This is a devil fish.
ఒక టన్ను రెండు టన్నులు అయినాయి మొత్తం దయ్యం చేపలు. ఈ చేపలు తినరు. సైడ్ ఈ చేపలు ఏమంటారో కింద కామెంట్ చేయండి.
కొన్ని వేల చేపలు.
ఈ చేపలు చెర్లలో ఉంటే వేరే చేపను పెరగనీయది. మత్స్యకార రైతులకు బాగా నష్టాలు జరుగుతాయి.
రీసెల్ కూడా కావాలంటే పోసుకోరి.
ఈ చేపలను పెంచుకోవద్దు.
This is a devil fish.
దీని తోక చూడుర్రి, దీని ఆకారం చూడుర్రి.
ఈ చేపలు నెల రోజుల దాకా బతికే ఉంటాయి, చావై. ఈ చేపలు చెర్లలో ఉంటే నష్టమే. ఈ చేపలను పెంచుకోవద్దు. ఇది వచ్చేసి వెమ్లాడలో ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి వెమ్లాడ చెర్ల. ప్లీజ్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మంచిగా తీరా,
బెల్ కొత్త మాత్రం మర్చిపోకండి.
దూరం తీరా.
ఆ.